Welcome to 37 news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి 37 న్యూస్.
భవన నిర్మాణ కార్మిక సంఘం సిఐటియు అనుబంధం జిల్లా ఉపాధ్యక్షులు రేపాని కొండ, భవన నిర్మాణ కార్మిక సంఘం గుడివాడ పట్టణ అధ్యక్షుడు దాస్ శ్యామ్ ప్రసాద్, గుడివాడ భవన నిర్మాణ కార్మిక సంఘం తాపీ వర్కర్స్ యూనియన్ గుడివాడ పట్టణ అధ్యక్షుడు సీతారామయ్య, గుడివాడ ప్లంబర్ వర్కర్స్ యూనియన్ పట్టణ అధ్యక్షుడు కుట్ర మరిదాసు, గుడివాడ పట్టణ కమిటీ సభ్యులు మూడేళ్ల నారాయణ తదితరులు పాల్గొన్నారు.
గుడివాడ భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఐక్యకారణ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది భవన నిర్మాణ కార్మికులు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సంక్షేమ బోర్డులో ఏ అయితే భవన నిర్మాణ కార్మికులకి రావాల్సిన సెస్ ద్వారాగా వచ్చిన డబ్బులను 12, 14 మెమోతో రద్దు చేయడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికుల్ని మరీ చిన్న చూపు చూసే పరిస్థితి అయితే ఈ ప్రభుత్వానికి ఉంది. భవన నిర్మాణ కార్మికులు వాళ్ళ సమస్యలు పట్టించుకోమని 5 సంవత్సరాల నుండి కూడా ఎమ్మెల్యేలకి, మంత్రులకి అనేక విధాలుగా ధర్నాలు, రాస్తారోకోలు చేసుకుంటూ మెమోరాలు ఇచ్చినా మాకు తట్టినట్టు లేదని ఈ ప్రభుత్వం ఉంది. ఒక్కసారి కూడా అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఏ మంత్రి కూడా మాట్లాడలేదు, ఏ ఎమ్మెల్యే కూడా మాట్లాడలేదు. కనీసం సీఎం గారు సంక్షేమ బోర్డు ద్వారాగా సంక్షేమ బోర్డులో నిధులను 1280 కోట్లు తీసి వాడారు. మరి అవి తీసి వాడేటప్పుడు కూడా తెలీదా సీఎం గారికి ఈ భవన నిర్మాణ కార్మికుల డబ్బులు? మరి వాళ్ళకి ఈ డబ్బులు తీసుకొని వాడుకోవడం వల్ల మరి ఆ కార్మికులు ఏమైపోతారన్న శుద్ధి కూడా లేని ప్రభుత్వం అని మేము అనుకుంటున్నాం. కనీసం భవన నిర్మాణ కార్మికులకి పెళ్లి కానుకలు రావాలి, డెలివరీ అయినందుకు డబ్బులు ఇవ్వాలి, వాళ్ళ స్కూలు ఏదైతే కార్మికులు పిల్లలు చదువుకుంటారో వాళ్ళకి స్కాలర్షిప్ల కింద ఈ సంక్షేమ బోర్డులో నిధులు ఇవ్వాలి, డెలివరీ అయినందుకు ఇవ్వాలి. మాకు 60 సంవత్సరాలు దాటిన కాడ నుండి పెన్షన్ రావాలి. ఇవన్నీ కూడా ఆపేసి మేము సంక్షేమ పథకాలు ఇస్తున్నాము, అందరికీ అందుతున్నాయి అని అంటున్నారు. మీరు ఇచ్చే సంక్షేమ పథకాలు ఎవరికి అందట్లేదండి. అందినా కానీ కొంతమంది వరకే అందుతున్నాయి. మాకు భవన నిర్మాణ కార్మికులు కుటుంబాలకి ఇస్తున్నారు కానీ అవి కూడా ఒక చోట అంది అందని పరిస్థితులు అయితే ఉన్నాయి. ఒక అమ్మఒడి పథకం ఒక ఇంట్లో ఒకసారి వస్తే ఈ 4 సంవత్సరాలు కూడా రానోళ్ళు కూడా ఉన్నారు. అదొకటి మీరు గమనించండి. వాలంటీర్ల వ్యవస్థను పెట్టాము, ఇంటింటికి వచ్చి అన్ని పథకాలు ఇస్తున్నారు అంటున్నారు. అవి మీరు సర్వే చేయండి, సర్వే చేసుకొని దాన్ని బట్టి చూడండి. మాకు మీరు ఇచ్చినందుకు ఇవ్వద్దంటలేదు, మాకు రావాల్సిన నిధులు మాకు సపరేట్గా సంక్షేమ బోర్డు అన్నది ఉంది. ఆ నిధులను మాకు ఏ అయితే నిధులు సపరేట్గా ఉన్నాయో ఆ నిధులను మాకు ఇవ్వండి. మీ సంక్షేమ పథకాలు మా భవన నిర్మాణ కార్మికులకు అవసరం లేదు. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో అవన్నీ కూడా మాకు కేటాయించండి. 12, 14 మెమోని రద్దు చేయండి. చేసి యథావిధిగా మా సంక్షేమ బోర్డు ఎలా నడిచిందో అదే ఏర్పాటులో నడిపించండి. లేని పక్షంలో ఈ ఎలక్షన్ కోడ్ వచ్చే లోపల మా సమస్యను కానీ పరిష్కరించకపోతే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పరంగానే బానిస శంకులు తెంపుకొని మరి నిన్ను గద్దె దించడానికి మళ్ళీ భవన నిర్మాణ కార్మికులతో పెట్టుకోకూడదన్న ఇదిలో నిన్ను ఓడించే ప్రయత్నాలు వేస్తే మేము భవన నిర్మాణ కార్మికులను చేస్తాము. లెనిన్ గారు ఇచ్చారు, పోరాడితే పోయేదేముంది బానిస సంఖ్యలు తప్ప, మీరు పోరాటం ద్వారాగా గెలుచుకోవాలి తప్ప మీరు ఎవరు పడితే వాళ్ళు చెప్పిన మాటలు విని మీరు ఇళ్లలో కూర్చుంటే ఏది రాదు. భవన నిర్మాణ కార్మికులు కూడా అందరూ గమనించండి. మనం నిదానంగా కూర్చుంటే కూర్చోబెడుతూ ఉంటారు ప్రభుత్వాలు కూడా. మనం బయటకు వచ్చి పోరాడితేనే మన సమస్యలు పరిష్కారం అవుతాయి అని చెప్పి చెబుతున్నాను. అట్లాగే రేపు ఈ నెల వచ్చే నెల 16వ తారీఖు శుక్రవారం రోజున సమ్మె ప్రకటించారు. సిఐటి ఆధ్వర్యంలో కార్మిక సంఘాలు అన్నీ కలిపి ఇవ్వడం జరుగుతుంది. దానికి బంద్కి మేము సిద్ధమవుతున్నాము. ఆర్డీఓ గారికి కూడా మెమోరాండం ఇవ్వడం అయితే జరుగుతుంది. దానికి భవన నిర్మాణ కార్మికులు అందరూ కూడా సిఐటియు ఆఫీస్కి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఎస్ఐనా?
అందరికీ నమస్కారం. గుడివాడ నియోజకవర్గంలో భవన నిర్మాణ కార్మికుల ఐక్య కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో రేపు 16వ తారీఖున శుక్రవారం గుడివాడ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క భవన నిర్మాణ కార్మికులు అందరూ కూడా మన యొక్క గళాన్ని మొద్దు నిద్రలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మేలుకొల్పడానికి మరొకసారి వినిపించవలసిందిగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే గడిచిన 4.5 సంవత్సరాలు దాటిపోయింది ఏపీ ప్రభుత్వం ఏర్పడి. ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని రద్దు చేస్తూ, రద్దు చేయడమే కాకుండా ఆ బోర్డులో ఉన్నటువంటి కార్మికుల యొక్క నిధులను తీసుకుని ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాల కొరకు వినియోగించుకోవటం, నిస్సిగ్గుగా వాటిని వాడుకోవటమే కాకోకుండా భవన నిర్మాణ కార్మికుల మీద ఉక్కుపాదం మోపుతూ వారి యొక్క జీవన విధానం మీద ఎన్నో ఇబ్బందులు కలిగేలాగా వారికి ఇసుక లేకోకుండా చేయటం, అలాగే బిల్డింగ్ వర్క్ సంబంధించినటువంటి ముడి సరుకుల యొక్క ధరలు పెంచడం, వారికి పనులు లేకోకుండా వారి యొక్క ఉపాధి మీద కొట్టినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క కార్మికుడు రేపు శుక్రవారం 16వ తారీఖున ప్రతి ఒక్కరు కూడా ఉదయం 9 గంటలకి ఆ రోజున పనులు ఆఫ్ చేసుకుని బంద్ ప్రకటిస్తూ మన నిరసనని ప్రభుత్వానికి తెలియజేయడం కొరకు ప్రతి ఒక్కరు కూడా సిఐటి ఆఫీస్ నుంచి ర్యాలీగా బయలుదేరి ఆర్డీఓ గారి ఆఫీస్ నందు అక్కడికి వెళ్ళి మన నిరసన తెలియజేస్తూ మన యొక్క వినతి పత్రాన్ని వారికి అందజేయడంలో ప్రతి ఒక్కరు భాగస్వామ్యం కావాలని, గుడివాడ నియోజకవర్గంలో ఉన్న కార్మికులందరూ కూడా వేలాదిగా పాల్గొని మన యొక్క హక్కుల కోసం పోరాటంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ నుంచి మాట్లాడుతున్నామండి. బిల్డింగ్ వర్కర్స్ యూనియన్లో ప్లంబర్ యూనియన్ ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను. మనకు రావాల్సిన నిధులు ఏమాత్రం మనకు రావటం లేదు. సెస్ రూపాయల నుంచి రావాల్సిన ఏ పథకం కూడా మాకు రావట్లేదు. గత టీడీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాకు చనిపోయిన వాళ్ళకి 80,000 రూపాయలు, యాక్సిడెంట్గా చనిపోతే 2 లక్షల రూపాయలు, ఆడపిల్లకి పెళ్ళి అయితే పెళ్లి కానుక, ఇలా అన్ని రూపాయలు మాకు వచ్చినవి. కనీసం ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ ఒక్క రూపాయి కూడా, ఒక్క రూపాయి కూడా మాకు ఇవ్వటం లేదు. మా సెస్లో నుంచి వచ్చిన రూపాయిని మాకు కూడా రాకుండా మేము అవి ఇస్తున్నాం ఇవి ఇస్తున్నామని ఏ కళ్ళబొల్లి కబుర్లు చెబుతున్నారే తప్ప మాకు ఎలాంటిది లేదు. అందుకే ఈ నెల ఈ 16వ తారీఖున మేము తాలూకా ఆఫీసు మెమోరాండం ఇవ్వడానికి వెళ్తున్నాము. అందరూ దీన్ని సద్వినియోగం చేసుకుని రావాల్సిందిగా కోరుతున్నాము. భవన నిర్మాణ కార్మికులలో ప్రతి ఒక్కరూ రావాలి. క్లైమ్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రావాల్సిందిగా కోరుతున్నాము.
రండి, కొద్దిగా వెళ్ళిపోతాం.